ఓం మహాగణపతే నమః. జూన్ 15వ తేదీ నుంచి జూన్ 21వ తేదీ వరకు ఉన్నటువంటి ద్వాదశ రాశుల రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా చంద్రుని యొక్క గ్రహస్థితిని కనుక మనం ఒకసారి చూసినట్టయితే చంద్రుడు ముఖ్యంగా మనకి మకర రాశి, అదేవిధంగా కుంభరాశి, మీనరాశి, తర్వాత మేష రాశుల గుండా ప్రయాణం అనేది చేస్తున్నాడు. ఈ యొక్క చంద్రుని యొక్క గ్రహస్థితిని అదేవిధంగా మిగతా గ్రహాల యొక్క గ్రహస్థితిని ఆధారంగా చేసుకుని ఈ వారంలో ఉన్నటువంటి రాశి ఫలితాలు కనుక ఒకసారి మనం గమనించినట్టయితే ధనుసు రాశి వారి యొక్క ఫలితాలు ఈ వారంలో మనం ఒకసారి గమనించినట్టయితే ధనుసు రాశి వారికి ఈ వారంలో మిశ్రమమైనటువంటి ఫలితాలు మనకు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఆదివారము కనుక చూసినట్టయితే ఆదివారము మీరు పనిచేస్తున్నట్టయితే అక్కడ శ్రమ అధికంగా పెట్టవలసినటువంటి అవసరము ఏర్పడుతుంది. ఇంట్లో కూడా ఏదైనా పనికి శ్రమ అధికంగా పెట్టడం వల్ల ఆ పని జరుగుతుంది. అంత ఈజీగా జరిగేటటువంటి అవకాశాలు మనకు ఆదివారం కనిపించట్లేదు. అదేవిధంగా మీరు పనిచేస్తున్నట్టయితే ఆదివారం కూడా మీరు పనిచేసే చోట అంతగా గుర్తింపు లభించకపోవడం లాంటి ఫలితాలు కూడా మనకు ఆదివారం గోచరిస్తున్నాయి. మీకు అంతగా సహాయ సహకారాలు మీ యొక్క సహోద్యోగుల నుంచి అందక పోయేటటువంటి అవకాశాలు మనకు ఆదివారం కనిపిస్తున్నాయి. ఇక సోమవారం, మంగళవారము, బుధవారం ఈ 3 రోజులు కనుక చూసినట్టయితే ధనుసు రాశి వారికి చక్కటి ఫలితాలు కనిపిస్తున్నాయి. కాన్ఫిడెన్స్ అనేది పెరుగుతుంది. ఆత్మవిశ్వాసం పెరగడం వల్ల అనుకున్నటువంటి పనులు మీరు ఈ 3 రోజుల్లో చేయగలుగుతారు. దగ్గరి ప్రయాణాలు కనిపిస్తున్నాయి. ఆ దగ్గరి ప్రయాణాలు కూడా అనుకూలంగానే మనకు కనిపిస్తున్నాయి. ఇక షేర్ మార్కెట్లో అనుకూలత అనేది మనకు ఈ 3 రోజుల్లో కనిపిస్తుంది. ఎనర్జెటిక్గా ఉంటారు, ధనలాభం కనిపిస్తుంది, పనుల్లో సక్సెస్ అనేది ఉంటుంది. అదేవిధంగా సంతానంతో ప్రేమగా ఈ 3 రోజులు ఉండేటటువంటి అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. ఆరోగ్యం కూడా సహకరిస్తుంది. ఇక చూసినట్టయితే వృత్తిలో కూడా మంచి ప్రశంసలు అందుకునేటటువంటి అవకాశాలు మనకి ఈ 3 రోజుల్లో గోచరిస్తున్నాయి. ఇక గురువారము, శుక్రవారం కనుక చూసినట్టయితే ఈ గురువారం శుక్రవారము వాగ్వివాదాలకు దూరంగా ఉండండి. ముఖ్యంగా మిస్అండర్స్టాండింగ్స్కి దూరంగా ఉండండి. ఒకటికి 2 సార్లు సరిచూసుకోండి. ఈ 2 రోజుల్లో మిస్అండర్స్టాండింగ్స్, వాగ్వివాదాలు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇంట్లో చిన్న చిన్న సమస్యలు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో కాస్త ధనుసు రాశి వారు జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవసరము ఎంతైనా ఉంటుంది. బ్యాలెన్స్ అనేది లూజ్ కాకుండా ఉండడం అనేది మనకి ధనుసు రాశి వారికి ఈ యొక్క 2 రోజుల్లో అంటే గురువారము శుక్రవారం మీకు చెప్పదగినటువంటి సూచన. మానసికంగా కూడా కాస్త బాధ, చింత, చికాకు ఉంటుంది. మీకంటూ కాస్త సమయాన్ని వెచ్చించుకునే ప్రయత్నం చేయండి. తద్వారా ధనుసు రాశి వారికి చక్కటి ఫలితాలు ఈ 2 రోజుల్లో కలుగుతాయి. శనివారము మీరు కనుక పని చేస్తున్నట్టయితే పనిలో శ్రద్ధ తగ్గడం వల్ల ఇబ్బంది పడేటటువంటి అవకాశాలు మనకు శనివారం ధనుసు రాశి వారికి కనిపిస్తుంది. సంతానంతో ఈ సమయాన్ని వెచ్చించే ప్రయత్నం ఈ శనివారం చేయండి. తద్వారా ధనుసు రాశి వారికి చక్కటి ఫలితాలు కలుగుతాయి. ప్రేమ వ్యవహారాలు అంతగా అనుకూలంగా కనిపించట్లేదు. అదేవిధంగా ప్రయాణాల్లో కూడా ఆటంకాలు కనిపిస్తున్నాయి. వృధా ఖర్చు అనేది మనకి శనివారం గోచరిస్తుంది కాబట్టి ఆ విషయంలో ధనుసు రాశి వారు కాస్త జాగ్రత్త పడండి. ఓవరాల్గా చూసినట్టయితే మీకు మొదటి భాగము అంటే ఈ వారం మొదటి భాగంలో ధనుసు రాశి వారికి అనుకూలంగా ఉంది. సోమవారము, మంగళవారము, బుధవారం ఈ 3 రోజులు ఈ వారంలో ధనుసు రాశి వారికి చక్కగా అనుకూలంగా ఉందని చెప్పవచ్చు. ఇక ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడానికి ముఖ్యంగా ఈ రాశివారు మహాలక్ష్మిని పూజించండి. తద్వారా మంచి ఫలితాలు మీరు పొందగలుగుతారు. అదేవిధంగా మహాశివుణ్ణి పూజించండి. సోమవారము ముఖ్యంగా ఆలయ సందర్శనం కానీ లేదా ఇంట్లో కానీ మహాశివుణ్ణి ఆరాధించినట్టయితే ఈ ధనుసు రాశి వారికి ఉన్నటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. ఇవి స్థూలంగా మనకు రాశి వారికి ఉన్నటువంటి ఈ వారంలో ఫలితాలు. ఇక మీ యొక్క జన్మ జాతకంలో గనక మంచి చక్కటి ఫలితాలే, చక్కటి గ్రహస్థితి కనుక ఉన్నట్టయితే మంచి ఫలితాలే మీకు కలుగుతాయి. అంతగా ప్రతికూలమైనటువంటి ఫలితాలు అనుభవంలోకి రావు. ఒకవేళ జన్మ జాతకంలో కూడా అంతగా అనుకూలత లేదు, గోచార రీత్యా కూడా మీకు అనుకూలత లేదు అన్నప్పుడు మీకు ఈ ప్రతికూలమైనటువంటి ఫలితాలు అనుభవంలోకి వచ్చే అవకాశాలు అధికంగా ఉంటాయని గమనించండి. ఇక మరొక వీడియోలో మరొక టాపిక్తో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.